నా పేరు అర్జిల్లి అప్పలరాజు, ఆంధ్ర మత్స్యకార జేఏసీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిని. బుధవారం బుధవారం అనగా తేదీ రెండవ తేదీన ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతంలో పూడిమడక గ్రామానికి చెందిన యువ మత్స్యకారుడు చోడిపల్లి ఎర్రయ్య గారు సముద్రపైన వేటకు వెళ్తూ చనిపోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మృతదేహం అనేది లభ్యం కాలేదు. ఇప్పుడు కూడా మత్స్యశాఖ అధికారులను కూడా మేము అడగడం జరిగింది. ఏదో మెరైన్ షిప్ను కూడా పంపించి గాలిస్తామని చెప్పారు. అయితే ఏదో హెలికాప్టర్లను పెట్టి గాలిస్తున్నామని చెప్పారు. అదైతే అవాస్తవం. షిప్లు అయితే పెట్టి లొకేషన్ క్యాచ్ చేస్తున్నాం, త్వరలో చేస్తాము, మృతదేహాన్ని లభ్యం చేసి ఆ బాధిత కుటుంబాలు కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది అధికారులతో మాట్లాడితే. అలాగే ఈరోజు ఇక్కడ యలమంచిలి నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ సుందరపు విజయ్ కుమార్ కానీ, అలాగే Anakapalli parliamentary parliamentary M P C M Ramesh గారు కానీ మా మత్స్యకారుల పట్ల ఈ మత్స్యకార కుటుంబాన్ని ఆదుకునే విధంగా, అలాగే ఆ మృతదేహాన్ని లభ్యం చేసే విధంగా చర్యలు అధికారులకి త్వరగా లభ్యం చేకూరే విధంగా ఆదేశాలు జారీ చేస్తూ ఆ మృతదేహాన్ని ఆ బాధిత కుటుంబాలకు అందజేయాలని, అలాగే ఆర్థికంగా చాలా పేదవాళ్ళు మత్స్యకారులు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎక్కడున్న మా మత్స్యకారులు అనేది ఆర్థికంగా చాలా పేదవాళ్ళు ఉంటాము. సముద్రం పైన వేట సాగిస్తూ బ్రతుకుతుంటాము. అలాగే ఈరోజు అక్కడ ఐదుగురు ఆ కుటుంబంలో ఐదుగురు ఉన్నారు మొత్తం. అక్కడ ఈ ఎర్రయ్య గారు తండ్రి గారు కూడా ఐదు సంవత్సరాలు అవుతుంది చనిపోవడం జరిగింది. మొత్తం భారం మొత్తం ఇప్పుడు ఆ తమ్ముడు ఉన్నాడు, ఆ తమ్ముడి పైనే పడ్డది. వాళ్ళ అమ్మగారు పింఛను పైన ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. కావున ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారు ఎంపీ గారు చొరవ తీసుకొని ఆర్థికంగా ఆర్థికంగా అక్కడ కుటుంబానికి అండగా ఉంటారని కోరుతున్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము మత్స్యకారుల తరపున విన వినవిస్తున్నాము. ప్రతి సంవత్సరము వేట చేస్తూ చాలామంది చనిపోవడం జరుగుతుంది. గంగమ్మ తల్లిని నమ్ముకొని మేము వేట సాగిస్తున్నాము, మేము గంగలోకి వెళ్తున్నాం కానీ తిరిగి వస్తామని కూడా నమ్మకం లేదు. అంత ప్రమాదకరమైన మాకు తెలిసింది ఇది ఒక విద్య కనుక చేపల వేట కనుక వెళ్తున్నాము. కనుక ఈ ఇప్పుడున్న సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఈ మత్స్యకారుల పైన చొరవ తీసుకొని మాకు ఏ విధంగా అయితే అభివృద్ధి చెందుతుందో ఆ విధంగా చర్యలు తీసుకొని ముప్పై నుండి ఒక యాభై లక్షలు ఇన్సూరెన్స్ ప్రతి చేపల వేటకు వెళ్తున్న ప్రతి మత్స్యకారుడికి ప్రభుత్వమే ఇన్సూరెన్స్ చేస్తూ చనిపోయేటప్పుడు, ప్రమాదం జరిగిన జరిగినప్పుడు చనిపోయేటప్పుడు జరిగితే వారి కుటుంబానికి ఆసరాగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మృతదేహం కూడా రాలేదు కనుక అధికారులు కానీ, ఆర్డీఓ కానీ, లేకపోతే కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని త్రిసభ్య కమిటీ వేసి ఇక్కడ వాటికి ప్రభుత్వం నుండి ఇప్పుడు గతంలోనే ఒక ఐదు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఐదు లక్షలు, కేంద్ర ప్రభుత్వం నుండి ఒక ఐదు లక్షలు, పది లక్షలు వచ్చే విధంగా ఉండేది. కానీ గత ప్రభుత్వాల నుండి ఇప్పటి వరకు కూడా మత్స్యకారులు చనిపోతున్నా కూడా ఆర్థికంగా ఆ ఫండ్ అనేది రావడం జరగ జరగడం లేదు. కనుక త్రిసభ్య కమిటీ వేసి ఇక్కడ విచారణ కూడా చేసి ఆ బాధిత కుటుంబానికి, మత్స్యకార కుటుంబానికి మత్స్యకారులకు అండగా ఉంటారని, చోడిపల్లి ఎర్రయ్య గారి కుటుంబానికి ఆర్థికంగా ఈ ఎన్డీఏ కుటుంబం ఉంటుందని కోరుచున్నాము. జై మత్స్యకార.
సుందరపు విజయ్ కుమార్ ఉంటుంది చెప్తాను.